హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి కమెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ లైక్ ఇచ్చి ఒక స్వీట్ కమెంట్ అయితే చేసేయండి. ఇంకా లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్స్ చాలా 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 ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క లైక్ నాకు ఒక సపోర్టర్ లెక్క అనమాట. ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే మనకి సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది కూడా క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వీడియో చూడడానికి కూడా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ వీడియోనైతే లైక్ చేసి పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పుడు అంటే మొన్న మంగళవారం రోజు వీడియో అండి. ఆ రోజు నేను ఇంకా ఇల్లు క్లీనింగ్ పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఎలా క్లీన్ చేసుకున్నాను ఏంటి అనేది వీడియో అయితే షూట్ చేశాను. ఎక్కడి నుంచి మొదలు పెట్టాను అని చెప్పి. మంగళవారం అంటే మంగళవారం రోజు మనం ఇల్లు అయితే క్లీన్ చేసుకోకూడదు. అందుకని నేను ముందు రోజు సోమవారం నుంచే మొదలు పెట్టుకున్నానండి. మొదలు పెట్టుకుంటే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనం మొదలు పెట్టేదే మంగళవారం రోజు క్లీన్ చేసుకోకూడదు. నార్మల్గా అయితే మొదలు పెట్టినా కానీ మంగళవారం శుక్రవారం అయితే నేను క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకోనండి. కానీ నాకు శనివారానికైతే మొత్తం ఇల్లంతా క్లీన్ అయిపోయి కడిగేసుకోవాలి. ఆదివారం అమ్మవారికి, మా ఊరు అమ్మవారికి సారె పెడుతున్నారనమాట. అందుకనే టైం లేదని చెప్పి నేను మంగళవారం కూడా క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టుకున్నాను. నేను ముందు రోజే స్టార్ట్ చేశానని చెప్పాను కదా. సోమవారం అయితే మొత్తం పైన డాబా అంతా తుడుచుకొచ్చేసాను. ఇంకా ఇంటి చుట్టూరు కూడా శుభ్రం చేసుకుని వచ్చేసాను అనమాట. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ చేశాను డాబా అంతా. ఇంకా ఇంటి చుట్టూరు ఒక రోజు టైం పట్టింది. ఇంకా తర్వాత మర్నాడు ఇంకా స్టోర్ రూము ఇంకా ఎంతవరకు అయితే అంతవరకు క్లీన్ చేద్దాము అని చెప్పేసి ఫస్ట్ అయితే స్టోర్ రూమ్ అయితే స్టార్ట్ చేద్దామని ఇంకా ఉదయం మా లక్కోడు లంచ్ బాక్స్లోకి ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే మనకి పని కూడా ఈజీ అవుతుంది. పిల్లలు ఉంటే అది అడుగుతారు ఇది అడుగుతారు, మనకేం పని అవ్వదన్నమాట. అందుకని చెప్పి ఇంకా నేను లక్కోడిని స్కూల్కి పంపేసిన తర్వాత స్టార్ట్ చేద్దామని ఫస్ట్ అయితే లక్కోడు లంచ్ బాక్స్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను. అందరికీ కలిపే వండేద్దాం అనుకున్నాను కానీ మా లక్కోడు ఫ్రైడ్ రైస్ చేయమ్మా అని అడిగింది. అందుకని చెప్పి ఇంకా లక్కోడికి అయితే ఫస్ట్ ఫ్రైడ్ రైస్ చేసేసి నాకు లంచ్ టైంకి ఏదైనా సింపుల్గా చేసేసుకోవచ్చులే అని ఇంకా లక్కోడికి అయితే ఇలా చేసేసాను సింపుల్గా. మా లక్కోడు ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే లంచ్కే కాదు బ్రేక్ఫాస్ట్కి కూడా అదే తింటానంటది. సింపుల్గా ఎక్కువ స్పైసెస్ లేకుండా ఎటువంటి సాసులు వాడకుండా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ. నేను ఆల్రెడీ మన వీడియోస్లో షార్ట్స్లో ఉంటుంది ఈ రెసిపీ, అందుకని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇంకా క్యారెట్ తురుము వేసి ఇలా కలర్ఫుల్గా చేశాను అనమాట. మా లక్కోడికైతే చాలా చాలా ఇష్టంగా తింటుంది. నార్మల్గా అయితే క్యారెట్ తిందు, అందుకని ఇలా ఫ్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇలా ఫ్రైడ్ రైస్లోని ఉప్మాలోని ఇంకా క్యారెట్ తురుము ఫ్రై కూడా తింటుంది అనమాట. ముక్కల్లా ఉంటే అసలు తిందు, ఇలా తురుమేసుకుని ఫ్రై చేస్తే తింటుంది. ఇంకా మా లక్కోడికి అయితే లంచ్ బాక్స్ పెట్టేస్తున్నానండి. ఫ్రైడ్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది.
కొంచెం లైట్గా చల్లారిన తర్వాత బాగా వేడివేడిగా ఉన్నప్పుడే పెడితే దాంట్లో ఆవిరి పట్టేసి నీరు పట్టేస్తుంది అనమాట. అందుకని కొంచెం లైట్గా చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టి ఇంకో గిన్నెలో పెరుగు కూడా పెట్టాను. మా లక్కోడికి కంపల్సరీ పెరుగు పెడతాను. ఇలా ఫ్రైడ్ రైస్లు కానీ ఏదైనా వెజ్ బిర్యానీ అదే చేసేటప్పుడు రైతాతో తింది కానీ పెరుగుతో తింటుంది. అందుకని చెప్పి ఒక బాక్స్లో పెరుగు వేసి పెట్టేశాను. ఇంకా మా లక్కోడు తినడానికి అని చెప్పి ఒక ప్లేట్లోకి కొంచెం తీసి పెట్టేశాను అనమాట. ఈ ఫ్రైడ్ రైస్ చేస్తే బ్రేక్ఫాస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు మా లక్కోడికి, ఇదే తినేస్తుంది. అందుకని పెద్ద పని ఏమి ఉండదు. ఇంకా మా లక్కోడికి అయితే చక్కగా లంచ్ బాక్స్ పెట్టేసి బ్రేక్ఫాస్ట్ కూడా అదే తినేస్తుంది కాబట్టి ప్లేట్లో పెట్టేసి ఫస్ట్ అయితే రెడీ చేసేసానండి. స్కూల్ డ్రెస్ వేసేసి రెండు పిలకలు వేసేసాను అనమాట. చిన్న చిన్న పిలకలే కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇంకా జల్ల అయితే కొంచెం టైమే పడుతుంది. ఇంకా జల్ల పెంచుదామా వద్దా అన్నట్టు అనుకుంటున్నాను. మళ్ళీ క్రాఫ్ చేయించేద్దాం కదా, ఇలాగే సింపుల్గా చిన్న చిన్న పిలకలుంచి మళ్ళీ బేబీ కట్ లాగా చేయిందాము అనుకుంటున్నాను. బేబీ కట్ అంటే ఇంకోలా కాదండి, ఇలాగే, కాకపోతే ఫ్రంట్ అది జుట్టు ఎదిగిపోయింది కదా, కళ్ళలోకి వచ్చేస్తుంది. అది నీట్గా ఒక ఒక లైన్లో కట్ చేస్తారనమాట. అలా చేయిందాము అనుకుంటున్నాను. ఇంకా పిలకల్లాగే ఉంచుదాము అనుకుంటున్నాను. జల్లు వేస్తే బాగుంటుందా లక్కోడికి, ఇలా క్యూట్గా పిలకల్లోనే బాగుంటుందా కమెంట్ చేయండి. ఇంకా నేనైతే లక్కోడిని రెడీ చేసేసి తినిపించేస్తాను అనమాట. లక్కోడికి ఇస్తే మొత్తం డ్రెస్ అంతా వంపుకుంటూ తింటుంది, అందుకని నేనే తినిపిస్తాను ఆగు అని చెప్పి ఇంక నేనే తినిపిస్తున్నాను అనమాట. మంచినీళ్ళు చూడండి, ఒక ముద్దకి మొత్తం లోటా మంచినీళ్ళు తాగుతుంది. ఇంకేం తింటుంది, అమ్మ కడుపు నిండిపోయింది నిండిపోయింది అని చెప్పి సగం వదిలేసింది. ఎప్పుడు అంతే, భోజనం తినేటప్పుడు సగం మంచినీళ్ళే తాగేస్తుంది. సగం మంచినీళ్ళు తాగి కడుపు నింపేసుకుంటుంది. అన్నం తక్కువ తింటుంది, వాటర్ మాత్రం ఎక్కువ తాగుతుంది. వాటర్ ఎక్కువ తాగొచ్చు కానీ తినేటప్పుడు కాదండి, తినే ముందు కానీ తర్వాత కానీ తాగాలి. కానీ మా లక్కోడు తినేటప్పుడే ఒక వంతు పెట్టుకుంటే సగం నీళ్ళు తాగేస్తుంది, ఇంకేం అన్నం ఎక్కుతుంది చెప్పండి. ఇంకా మా లక్కోడికైతే తినిపించేసిన తర్వాత షూ అయితే వేసేస్తున్నారు మా హస్బెండ్. ఇంకా తీసుకెళ్ళిపోతున్నారనమాట. వ్యాన్ అయితే కొంచెం తొందరగా వచ్చేసింది. ఈ మధ్య ఏంటో తెలియదు కానీ రోజుకొక టైంలో వస్తుంది. అడిగితేనేమో ఒక వ్యాన్ పోయిందండి, కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుందని చెప్తున్నారు. ఈరోజు తొందరగా వస్తే రేపు చాలా లేటుగా వస్తుంది. తొందరగా వస్తుంది కదా అని తొందరగా రెడీ అయ్యి కూర్చుంటేనేమో చాలా లేటుగా వస్తుంది. అలా వస్తుంది అనమాట. మాకు కరెక్ట్ టైం చెప్పండి, ఇలా అయితే ఎలాగని చెప్పి అడిగాను. ఇంకా టూ డేస్లో వ్యాన్ బాగైపోతుంది, అప్పుడు కరెక్ట్ టైంకి వచ్చేస్తాను మేడం అని చెప్పారు. ఇంకేం చేస్తాం, వాళ్ళు ఎలా చెప్తే అలా వినాలి కదా మనం. ఇంకా పిల్లల్ని కూడా జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇవ్వాలి. ఇంకా మా లక్కోడైతే స్కూల్కి వెళ్ళిపోయింది. తర్వాత మా ఆయనకైతే పాలు కలిపేసి ఇచ్చేసాను. పాలు కలిపేసిన తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ తినాలి కదా ఏదో ఒకటి, ఇంకా ఏదైనా హెల్తీగా ఇంకా కడుపు నిండుగా మధ్యాహ్నం వరకు ఆకలి లేకుండా నీరసం రాకుండా తిందాము అని చెప్పి ఎగ్ చీజ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ ఇంకా పాలకూర ఆకుకూర కూడా వేసి వేస్తున్నానండి. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. నేను ముందు ఒకసారి వేసాను కానీ ఓన్లీ వెజిటేబుల్స్ ఒకటే వేసాను. ఈసారి పాలకూర ఉంది ఇంట్లో, పాలకూర ఉంటే పాలకూర కూడా వేసి వేసాను అనమాట ఆమ్లెట్. నిజంగా చాలా బాగుంది. ఇంకా దాంట్లో మూడు గుడ్లు వేసి వేసానేమో కడుపు నిండిపోయింది. మధ్యాహ్నం భోజనం టైం వరకు ఆకలి లేదు అది తినేటప్పటికి. ఇదైతే కొంచెం ఈజీగా అయిపోతుంది, బ్రేక్ఫాస్ట్ హెల్దీ కూడా కదండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా స్పెషల్గా వేసుకుంటూ ఉంటే మనకు కూడా బ్రేక్ఫాస్ట్ కొంచెం ఇంట్రెస్ట్గా తింటాము. ఏం లేదండి, సింపుల్గా మనం కావాల్సిన వెజిటేబుల్స్ తీసుకోవడమే. నేనైతే క్యారెట్ తురుము, అలాగే టొమాటో, ఇంకా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ముక్కలు కూడా తీసుకున్నాను. అన్నీ సన్నగా కోసుకొని కొత్తిమీర, కరివేపాకు కూడా సన్నగా తరుము పెట్టుకోవాలి. ఇంకా నేను దీంట్లోకి పాలకూర కూడా వేసుకున్నాను కాబట్టి పాలకూరను కూడా సన్నగా తరిమి పెట్టుకొని చక్కగా ఒక గిన్నెలోకి వేసేసుకుని అన్నీ మీ టేస్ట్కి సరిపడా అంటే రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, బాగుంటుంది. నేనైతే వేసుకోలేదు, నా దగ్గర లేదు, మళ్ళీ ఆడి వేసుకోవాలి కదా అని బద్ధకంతో వేసుకోలేదన్నమాట. ఉన్న మట్టికి వేసేసుకుని చక్కగా ఆమ్లెట్ అయితే వేసేసుకున్నాను. ఉదయం మా లక్కోడికి ఫ్రైడ్ రైస్ చేశాను కదా, అదే ప్యాన్లో ఆమ్లెట్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఎక్కువ సామాన్లు కూడా అవ్వవు కదా, ఎన్ని సామాన్లు చేసుకుంటే అవన్నీ మనమే తోముకోవాలి. అందుకని ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అంత తోముకునే సామాన్లు తగ్గుతాయి. అందులో ఇంట్లో పనులు ఉన్నప్పుడు ఎక్కువ సామాన్లు చేసుకున్నాం అనుకోండి, ఈ పనులు చేసుకుని మళ్ళీ సామాన్ల దగ్గరకు వచ్చినప్పటికి ఇవన్నీ తోముకునేటప్పటికి నీరసం అయిపోతాము. అందుకని చెప్పి నేను మ్యాక్సిమం వంటకి తక్కువ సామాన్లే చేసుకుంటాను, అయినా అవి నాకు ఎక్కువగానే అనిపిస్తాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి చీజ్ పాలకూర ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ చాలా చాలా బాగుంది నిజంగా. ఇలా మనకి టూ సైడ్స్ కాలిన తర్వాత ఒకవైపు కాలిన వైపు మనం చీజ్ తురిమేసుకొని చక్కగా మూత పెట్టేసుకుంటే మనకి చీజ్ కూడా కుక్ అవుతుంది. ఇంకా మనకి పిజ్జా తిన్న ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. నా దగ్గర అయితే కొంచెం టమాటా సాస్ ఉంటే అది వేసుకొని తిన్నాను. నేను ఇంతకు ముందు కూడా చేశాను, ఓన్లీ వెజిటేబుల్స్తో చేశాను కదా, జ్యూసీ జ్యూసీగా నిజంగా అప్పుడైతే చాలా బాగుంది. దీంట్లో కొంచెం పాలకూర వేసాం కదా, పాలకూర వేయడం వల్ల కొంచెం హార్డ్ అంటే కొంచెం గట్టిగా, అంటే బాగా గట్టిగా కాదు, అంత జ్యూసీ అనిపించలేదు, నార్మల్గా వచ్చిందనమాట. పాలకూర ఆమ్లెట్ ఎలా వేస్తామో అలా వచ్చింది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఇంకా తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం కాఫీ కూడా పెట్టుకుని తాగేశాను. కాఫీ తాగేసిన తర్వాత మనం ఎంతసేపు పని చేసుకోవాలన్నా చక్కగా చేసుకోవచ్చు. లేకపోతే తలపోటు వస్తుందని చెప్పి కొంతసేపు కూర్చొని లెగడం, మళ్ళీ కాఫీ తాగడం, సగం పని చేయడం, మళ్ళీ లేచి టీ తాగడం ఇలాంటివి ఏమీ ఉండవు. చక్కగా అన్ని పనులు అంటే టిఫిను ఇంకా కాఫీ కూడా తాగేసామనుకోండి, మన మార్నింగ్ రొటీన్ అయిపోతుంది. అక్కడి నుంచి మళ్ళీ లంచ్ వరకు కూడా మనకి డిస్టర్బెన్స్ ఉండదు. ఇంక పిల్లలు కూడా ఉండరు కాబట్టి టకటకా పనులు కూడా అయిపోతాయి. ఇంకా కాఫీ తాగేసిన వెంటనే నేనైతే బయట స్టోర్ రూమ్ క్లీన్ చేయడం స్టార్ట్ చేసామన్నమాట. మా ఆయన అయితే ఫస్ట్ అటక పైకి ఎక్కేసి అటక మీద ఉన్న సామాన్లన్నీ తీసేశారు. మాకైతే ఈ స్టోర్ రూమ్లో చాలా చాలా సామాన్లు ఉంటాయండి. అప్పుడే క్లీన్ చేసి కూడా చాలా ఆరు నెలలు పైన అవుతుందన్నమాట.
మొన్న పండక్కి క్లీన్ చేసామేమో, తర్వాత మళ్ళీ ఈ స్టోర్ రూమ్ జోలుకు కూడా రాలేదు. తర్వాత హాలిడేస్లో పిల్లల పుస్తకాలు ఇవి అవి అన్నీ తెచ్చి ఈ గదిలోనే పెడుతూ ఉంటాను. ఎక్కడ నాకు హాల్లో ఇంట్లో ఏ గత్తర కనిపించినా అదంతా తెచ్చి ఈ గదిలో పడేస్తూ ఉంటాను. ఇంకా గదికి గడ పెట్టేస్తాం కదా, మనకి ఏ చిరాకు కనిపించదు. అందుకని ఈ గది ఇలా ఉంది, దీని అవతారం ఎలా ఉంది. ఇంక ఈ వేళ ఎలాగైనా కూడా ఎంత టైం పట్టినా గదంతా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి అని ఇంకా స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ అయితే మా ఆయన్ని అటక మీదకి ఎక్కించేసాను. మేము ఇంతకుముందు మా హస్బెండ్ ఏం చేస్తారు ఏం చేస్తారు అని అడుగుతున్నారు కదా, ఇంతకుముందు మేము వ్యవసాయమే చేసేవారండి మా హస్బెండ్. ఇప్పుడైతే చేయట్లేదు, ఫైనాన్స్ చేసుకుంటున్నారనమాట. ఇంకా ఇంతకుముందు వ్యవసాయం చేసేవారు కదా, అప్పుడు ధాన్యానికి కావలసిన బరకాలు, ఇంకా మనకి పొలానికి సంబంధించినవి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా అటక మీదకి ఎక్కించేసాము. ఇప్పుడు అవసరం లేదు కాబట్టి అవన్నీ ధాన్యానికి కావలసిన బరకాలు ఇవి అవి అన్నీ కూడా కిందకి దించి ఇంకా అటకంతా కూడా ఫస్ట్ శుభ్రం చేశారు. తర్వాత ఆ బరకాలన్నీ కొంచెం ఎండపొలలో వేసి అవి కొంచెం ఆరిన తర్వాత శుభ్రంగా దులిపి సన్నగా మడత పెట్టి అవన్నీ పైన ఎక్కడివక్కడ సర్దాము. నేను కింద నుంచి అందిస్తూ ఉంటే పైన ఆయన అందుకుని మొత్తం అన్నీ ఎక్కడవక్కడ సర్దారనమాట. పైన మీరు చూసారా, అది ఉయ్యాలండి. అది ఎవరు ఉయ్యాలో ఒకసారి గెస్ చేయండి. లక్కీ ఉయ్యాల అని మాత్రం చెప్పకండి, నేనే చెప్పేస్తాను. అది నా ఉయ్యాలే. మా డాడీ నా చిన్నప్పుడు, అంటే మా అక్కకి నాకు ఫస్ట్ మా అక్క పుట్టింది కాబట్టి మా అక్కకి తెచ్చారనమాట. తర్వాత మనం సెకండ్ పుట్టాం కాబట్టి అక్క వాడినవన్నీ నేనే వాడుకోవాలి, తప్పదు. మా అక్క ఊగిన తర్వాత దాంట్లో నేను ఊగాను. నేను ఊగిన తర్వాత మా తమ్ముళ్ళు ఊగారు. మా తమ్ముళ్ళు ఊగిన తర్వాత మా అక్క పిల్లలు ఊగారు. మా అక్క పిల్లలు ఊగిన తర్వాత మా పిల్లలు ఊగారు అనమాట. మా పిల్లలంటే మా లక్కోడుతో ఫైనల్గా అయిపోయింది. ఇంకా మా లక్కోడు పుట్టినప్పుడు నేను మా ఇంటికి తెచ్చేసుకున్నాను అనమాట. అది తెచ్చుకుని ఇంకా లక్కోడు ఉయ్యాలు ఊగడం అది అయిపోయింది కదా, పైన అయితే పెట్టేశాము. అది స్టీల్ ఉయ్యాలండి, తుప్పది పట్టదనమాట. అందుకని చాలా నీట్గా అప్పటి నుంచి ఆ ఫినిషింగ్ అలాగే ఉంది. కాకపోతే అది మనం పట్టె మంచాలకి పట్టిడిని వేసుకుంటాం కదా, అలా నేయించుకోవాలి. ఎప్పటికప్పుడు పట్టిడి పోతూ ఉంటుంది. లక్కోడుతో పట్టిడైతే పోయిందనమాట, మొత్తం సీకిపోయింది. అందుకని పట్టిడంతా తీసేసి పైన పెట్టేశాము. మళ్ళీ దాని అవకాశం ఎప్పుడు వస్తుంది అంటే మా పిల్లలకి పిల్లలు పుట్టినప్పుడు వస్తుంది. అప్పుడు తీసి మళ్ళీ మా పిల్లలకి పిల్లలు పుట్టినప్పుడు ఆనవాయితీ కింద ఈ ఉయ్యాల్లోనే వేద్దాము అనుకుంటున్నాను. అది ఎంతవరకు అవుతుందో తెలియదు కదా, ముందు నుంచి ఊహలు ఎందుకులేండి. అప్పటి పరిస్థితులను బట్టి అప్పటి టైంని బట్టి మనం ఎలా చేసుకోవాలో అలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎలా జరిగేది అలా జరుగుతూనే ఉంటుంది. ఊహించుకుంటే మనకైతే ముందే జరగదు, నేను ఊహించుకుంటే మనకి లెక్క అంతా కలిసి రాదండి. అందుకనే ఏదైనా కానీ ఊహల్లో ఉండను, ఏదైతే అది అలా జరుగుతుందిలే అని చెప్పి ఏదైనా నెగిటివిటీ ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను, అది పాజిటివ్ అవుతుందన్నమాట. ముందు పాజిటివ్ ఆలోచించుకున్నాను అనుకోండి, కంపల్సరీ నాకు నెగిటివ్ వస్తుంది. నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను, నేనే నాకు నేనే అనుకుంటాను, నేను అన్లక్కీ పర్సన్ ఏమో నేను అనిపిస్తుంది. కానీ కొంచెం ఎక్కడో లక్ ఉండడం వల్ల మంచి హస్బెండ్, మంచి పిల్లలు, మంచి ఫ్యామిలీ ఇంతవరకు ఇలా ఉన్నానంటే పైనున్న మా అమ్మ నాన్న ఆశీస్సులు, అలాగే వాళ్ళ పైనున్న దేవుడి ఆశీస్సులు, వీళ్ళందరి ఆశీస్సులు ఉండడం వల్లే ఇలా ఉన్నానండి. చాలు, ఇంతకన్నా నేను ఎక్కువ ఏమీ కోరుకోను. నా లైఫ్ ఇలా సాఫీగా వెళ్ళిపోతే చాలు. బయట ఎక్కడ అప్పు చేయకుండా పిల్లల్ని చదివించుకుని హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటూ పిల్లలతో మా హస్బెండ్తో హ్యాపీగా ఉంటే చాలండి. అంతకు మించి నేను దేవుణ్ణి కూడా ఎప్పుడు ఏది కోరుకోను. నా ఫ్యామిలీతో, నా పిల్లలతో, నా హస్బెండ్తో ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అనే కోరుకుంటాను. బ్రతకడానికి అంటే తినడానికి, పిల్లల్ని చదివించుకోవడానికి సంపాదించుకుంటే చాలు. వాళ్ళ లైఫ్లో ఒక సెటిల్ అయ్యే వరకు మేము వాళ్ళ దగ్గరుండి వాళ్ళని చూసుకుంటే చాలండి. అంతకు మించి నేను ఆ దేవుణ్ణి ఏం కోరుకోను. ఎందుకంటే నేను పడ్డ బాధ నా పిల్లలు పడకూడదు అని అనుకుంటాను. అదేదో నేను బాధపడిపోయాను, మమ్మల్ని ఎవరు చూడలేదు, లైఫ్లో ఎన్ని కష్టాలు పడ్డానని కాదండి. అమ్మ నాన్న లేకపోవడం అది చాలా చాలా లైఫ్లో తీరని లోటు అనమాట. వాళ్ళ ప్రేమను పొందలేకపోవడం. అంతకు మించి ప్రేమనే అందించారు, కానీ అమ్మ నాన్న ప్రేమ ఎవరు ఎంత ప్రేమ చూపించినా ఆ ప్రేమకి వెలకట్టలేము. నాకే అనిపిస్తుంది బయట ఒక్కొక్కసారి ఇప్పటికీ నేను బాధపడే సిచ్యువేషన్స్ ఉంటాయండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి దగ్గర దగ్గరగా త్రీ ఇయర్స్ నుంచి అమ్మ నాన్న ప్రేమ మేము పొందలేదన్నమాట. నాకు మా అమ్మ అంటే కూడా చాలా చాలా ఇష్టం అండి. పిచ్చి అనమాట, ఒక విధంగా అంత పిచ్చిగా ఉండేదాన్ని. నిజంగా మా అమ్మ చనిపోయిన తర్వాత ఎలా బ్రతికానో నాకే తెలీదు, అసలు ఎలా ఉన్నానో కూడా నాకే తెలీదు. అంత పిచ్చిగా ఉండేదాన్ని అమ్మంటే. ఇంకా అమ్మ దూరం అయిపోయిన తర్వాత అమ్మ అన్న పిలుపుకి కూడా దూరం అయిపోయాను. అందుకనే మ్యాక్సిమం నేను అమ్మ వాళ్ళని అమ్మ అనే పిలుస్తాను. ఎవరైనా ప్రేమగా మాట్లాడినా, అమ్మ అమ్మ అని ప్రేమగా పిలిచినా నేను వాళ్ళని కూడా మా అమ్మలాగే చూసుకుంటాను. అందుకనే ఎవరైనా కొంచెం ప్రేమగా మాట్లాడినా, కొంచెం ప్రేమగా చూసుకున్నా వెంటనే వాళ్ళతో కలిసిపోతాను అనమాట. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసిపోతాను. చూసారా, టాపిక్ ఎక్కడి నుంచో ఎక్కడికో వచ్చేసింది. ఒక్క మాట వస్తే దాన్ని అలా అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఎక్కడికో వచ్చేసాను. ఇంకా ఆ టాపిక్ పక్కన పెట్టేద్దాము. నేనైతే బయట గదంతా క్లీన్ చేసుకున్నాను. పైన అంతా మా ఆయన శుభ్రం చేసేసిన తర్వాత కింద కబోర్డ్ అంతా కూడా పుస్తకాలు అవన్నీ కూడా ఒక పెట్టెలో, అట్టపెట్టెలు ఉంటాయి కదా, అట్టపెట్టెలో సర్దేశాను. ఎందుకో నాకు పుస్తకాలు బయట అమ్మాలంటే ఏదోలా ఉంటుందండి. అమ్మేస్తానంటారు మా హస్బెండ్, ఏం చేసుకుంటాము కేజీల లెక్కన అమ్మేస్తానంటారు. అవేమో ఎవరికైనా ఇస్తే ఉపయోగపడతాయా అంటే ఏ స్కూల్కి ఆ స్కూల్కి వేరే వేరే సబ్జెక్ట్స్ ఉంటాయి. అలా ఇప్పుడు ఎవరికి ఇచ్చినా ఉపయోగపడేలాగా ఏ సబ్జెక్టు అంటే ఏ టెక్స్ట్ బుక్ ఉండట్లేదు. అది నేను పక్కన పెట్టాను. అప్పుడే టూ ఇయర్స్ నుంచి రెండు అట్టపెట్టెలు ఉన్నాయన్నమాట పైన పక్కన పెట్టి అలా ఉంచాను. మా లక్కోడు బుక్స్ ఇంకా మా వాడి బుక్స్ ఈ సంవత్సరం కూడా అలా ఒక అట్టపెట్టెలో పెట్టేసి పైన అటక మీద పెట్టించేసాను అనమాట.
ఇంకా కింద కబోర్డ్ అంతా కూడా అందంగా నీట్గా ఖాళీగా సర్దేశాను. గది అంతా సర్దేటప్పటికి మొత్తం గది అంతా ఖాళీగా కనిపించింది. మా లక్కోడి సైకిల్ కూడా ఆ గదిలోనే పెట్టేస్తాను, బయట అయితే ఎవరైనా తీసుకెళ్ళిపోతారేమో అని చెప్పి. ఇంకా గది అంతా ఖాళీగా కనిపించింది. ఇంతకు ముందు అయితే మొన్నటి వరకు కూడా ధాన్యం బస్తాలు ఉండేవండి. మేము తినడానికి ధాన్యం తీసుకుంటాం కదా, ఇంకా అవి బియ్యం ఆడించేసి పైన వంటగదిలో, ఇంట్లో వంటగదిలో పైన అటుకు మీద వేసేసుకున్నాము. గది అయితే నీట్గా ఖాళీగా కనిపిస్తుంది. ఇప్పటి నుంచి ఏదైనా కావాల్సి ఉంటే పెట్టుకోవచ్చు. మళ్ళీ ఆరు నెలల దాకా ఆ గది జోలికైతే వెళ్ళను. ఇంకా ఆ గది అయితే అయిపోయిన తర్వాత కరెక్ట్గా ఆ గది అయ్యేటప్పటికి నాకు పన్నెండున్నర అయిందండి టైము. అప్పుడు నేను వంట చేశాను అనమాట. అంటే ఉదయం అన్నం వండేసాను కదా లక్కోడితో పాటు. ఇంకా కర్రీ వండుదామంటే ఎక్కువ టైం పట్టేది కాకుండా సింపుల్గా ఏదైనా వండేద్దాము అంటే మనకు కనిపించేది ఏంటి, గుడ్డు పొరుటు అనమాట. అందుకని కోడిగుడ్డు ఉక్కురు కూడా అంటాం మేము మా సైడు. అదైతే వేసేసాను, ఈజీగా సింపుల్గా అయిపోతుందని చెప్పి. ఇంక ఇంట్లో కోడిగుడ్లు కూడా ఉన్నాయి. కోడిగుడ్లు పులుసు పెట్టినా ఏది పెట్టినా కొంచెం లేట్ అవుతుంది. ఇంకా గుడ్డు పొరుటు అంటే కోడిగుడ్డు ఉక్కురు వేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, అందుకని అది వేసేసాను. ఇంకా కూర వండేసిన తర్వాత వెంటనే భోజనం అయితే చేసేసాము. కరెక్ట్గా ఒంటి గంటన్నర అయింది భోజనం చేసేటప్పటికి. భోజనం చేసేసి ఒక అరగంట రెస్ట్ తీసుకున్నామండి. రెండు రెండు గంటల వరకు, రెండున్నర పావు తక్కువ రెండున్నర అలా అవుతుంది, అంటే రెండు పావు అలా అవుతుంది. అప్పటి వరకు అలా కూర్చొని, అంటే తిన్న వెంటనే చేస్తే మళ్ళీ వికారంగా అది అనిపిస్తుంది కదా అని చెప్పి చేయలేదు. ఇంకా రెండు పావు రెండు పావు ఆ టైంకి నేనైతే మా బెడ్రూమ్ క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. మా ఆయన అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. ఆ బయట గదికి హెల్ప్ చేశారు కదా, ఇంకా ఆయన అయితే అలసిపోయారంట. హాల్లో పడుకున్నారు. గదిలోనే పడుకుందరు, కాకపోతే నేను గది క్లీన్ చేస్తున్నాను కదా, ఇంక దుమ్మది పడుతుంది కదా అని చెప్పి హాల్లో పడుకోమన్నాను. ఇంకా ఆయన అయితే హాల్లో పడుకున్నారు. నేనైతే ఇంకా గది అయితే శుభ్రం చేసుకుంటున్నాను. మధ్యలో కేకేసి వీడియో తీయమన్నాను, అందుకని ముఖం ఇలా పెట్టుకుని వీడియో తీస్తున్నారనమాట. అందుకని పూర్తిగా క్లీన్ చేసేది ఏం చూపించలేదు, నార్మల్గా కిటికీలు ఇంకా కబోర్డ్ అది క్లీన్ చేయడం చూపించాను. ఇంకా నా గది సగం అయ్యేటప్పటికి మా అక్కడ వచ్చేసింది అనమాట. కరెక్ట్గా నాకు గది ఎక్కువ టైం పడుతుందండి. దాంట్లో బట్టలు ఇవి అవి మొత్తం అంతా క్లీన్ చేసుకుంటాను. అందులో ఏసీ ఉంటుంది కాబట్టి కొంచెం దుమ్ము ధూళి కూడా ఎక్కువగా ఉంటుంది. తాయి తీగ నెమ్మదిగా శుభ్రం చేసుకుంటాను అనమాట. నీట్గా గదంతా కూడా మొత్తం కబోర్డ్తో సహా అంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. కరెక్ట్గా టైం నాలుగున్నర అయింది. మా లక్కోడు కూడా వచ్చేసింది. ఇంకా మా లక్కోడు వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడిగేసుకుని కొంచెం సేపు ఆడుకుంటుంది. కొన్ని స్నాక్స్ పెట్టిచ్చేస్తే తింటూ ఆడుకుంటుంది. ఇంక ఇంట్లో బిస్కెట్స్ ఉంటే బిస్కెట్స్, ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్, ఏది ఉంటే అది పెట్టేస్తానమాట. ఇంకా మా లక్కోడికి అయితే బిస్కెట్స్ తింటుంది. ఇంట్లో బిస్కెట్సే ఉన్నాయి అప్పటికి, ఇంకేమీ లేవు. బిస్కెట్స్ అయితే ఇచ్చేసాను, తింటూ ఆడుకుంటుంది ఇదిలో కూర్చొని. నేనైతే ఇంక గదంతా క్లీన్ చేసేసుకొని ఇల్లంతా తుడుచుకుంటూ వస్తున్నాను అనమాట. ఇల్లు ఒక గది శుభ్రం చేసిన ఇల్లంతా దుమ్ము దుమ్ము కిందే ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే మనం క్లీన్ చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మన అరికాళ్ళంతా నల్ల పడిపోతాయి అన్నమాట. ఒక్కరోజు క్లీన్ చేయాలంటే అవ్వదు. ఇంతకుముందు అలాగే చేసేసేదాన్ని. అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఆ ఏజ్లో ఉన్నప్పుడు, నా పెళ్ళైన కొత్తలో నాకు సిక్స్టీన్ ఇయర్స్కే మ్యారేజ్ అయింది. అంటే అప్పుడు కొంచెం ఎనర్జీగా ఉంటాం కాబట్టి అప్పుడు అసలు తెలిసేది కాదు. ఒక్క రోజులో మొత్తం లోపల ఇంటి లోపలంతా క్లీన్ చేసేసేదాన్ని. అప్పుడు అసలు తెలిసేది కాదు, నీరసం కూడా అనిపించేది కాదు సాయంత్రానికి. ఇప్పుడు ఒక్క గది క్లీన్ చేసేటప్పటికి చాలా చాలా నీరసంగా అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఎక్కువ హెవీగా చేసేయట్లేదు, రోజుకి ఒకటి అని పెట్టుకుంటున్నాను. ఇవి ఆ రోజుకి బయట గది అంటే స్టోర్ రూమ్ క్లీన్ చేసాం కదా, ఇంకా మధ్యాహ్నం నుంచి మా గది అయితే క్లీన్ చేసుకున్నాము. ఇంకా ఆ రోజుకైతే అక్కడితో కట్ చేసేసానండి. ఇంకా ఎక్కువ టైం తీసేసుకున్నా కానీ లక్కోడికి టైం ఇవ్వలేను, అంటే చదివించడం కానీ ఎక్సర్సైజ్ చేయించడం కానీ మళ్ళీ డిన్నర్కి ప్రిపేర్ చేయడం అలా టైం ఇవ్వలేను అనమాట. అందుకని కరెక్ట్గా లక్కోడు వచ్చే టైంకి నా పనులన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. తర్వాత లక్కోడు సంగతి చూసుకోవాలి, ఇంట్లో పనులు కూడా బయట వాకిళ్ళు అవి కూడా తుడుచుకోవాలి కదా. ఇంకా ఆ పనులన్నీ చేసుకుని లక్కోడిని అయితే చదివించాలి అని చెప్పి ఇంకా అక్కడితో నాలుగున్నర ఐదు అయ్యేటప్పటికి నా క్లీనింగ్ టైం అయితే అయిపోయింది. అక్కడి నుంచి లోపలంతా శుభ్రం చేసేసుకొని ఫస్ట్ అయితే టీ పెట్టేసుకున్నాను. మా ఆయన్ని ఏదైనా తెమ్మంటే వంతుని మీద వేడివేడిగా జొన్నపొత్తులు కాలుస్తున్నారు, తెస్తానని చెప్పి జొన్నపొత్తు అయితే తెచ్చారనమాట. ఇంకా అదైతే మా ఆయన సగం నేను సగం తినేసాము. మళ్ళీ కూడా అయితే వద్దని చెప్పింది. అందులో పొత్తు ఒకటి ఇరవై రూపాయలు అని చెప్పి మా ఆయన ఒకటే తెచ్చారు, రెండు వస్తాయేమో అని అనుకున్నారంట. ఒకటి ట్వంటీ రూపీస్ అని చెప్పేటప్పటికి ఒకటే పట్టుకుని వచ్చారంట. మా ఆయన ఇంకా ఏ కాలంలో ఉన్నారో నాకైతే అర్థం కావట్లేదు. అప్పుడే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కిందటే ట్వంటీ రూపీస్ అయిపోయింది జొన్నపొత్తు ఒకటి. అందులో పెద్ద సైజ్ అనమాట. చిన్నవైతే ఒక ఫిఫ్టీన్ రూపీస్కి ఇస్తారేమో కానీ పెద్ద సైజ్ అయితే అస్సలు ఇవ్వరు. వాళ్ళకి కూడా కిట్టాలి కదండి, ఏదో ఐదు రూపాయలకి పది రూపాయలకి చూసుకుంటే వాళ్ళు బ్రతకాలి కదా. మనమేమో ఐదు రూపాయలకి పది రూపాయలకి బేరం ఆడేసి మిగిల్చుకుని సంతోషపడిపోతాము. ఇంకో పక్క లక్షలు పోయినా పట్టించుకోము. అలా ఉంది ఇప్పుడు సొసైటీ. ఎవరినో ఏదో అనాలని కాదు, గుంపులో గోవింద అందరితో పాటు నారాయణ అని మా ఆయన కూడా అంతేనండి. ఐదు రూపాయలకి పది రూపాయలకి బేరమాడుతూ కూర్చుంటారు. నాకేమో నచ్చదు. పోనీలేండి ఐదు రూపాయలే కదా పది రూపాయలు కదా, వాళ్ళు తింటే ఏం పోయింది, బయట మనం ఏమీ మన చేతులతో విడిగా ఎవరికి పెట్టం కదా, ఆ విధంగా అయినా వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుందిలే అని నేను అంటాను. అదేమో మా ఆయనకి నచ్చదు, నేను బేరం ఆడకుండా తీసుకుంటానని చెప్పి ఆయన లేకుండా ఏమి కొన్నెవరు. అందుకని ఆయన లేకుండా నేను కూడా ఏమి కొన్ను. ఆయన ఉన్నప్పుడే ఇంటికి ఏవైనా వచ్చినా కానీ మా ఆయన ఉన్నప్పుడే కొంటాను, లేకపోతే మా ఆయన లేరు వెళ్ళిపోండి అని చెప్తాను ముఖం మీదే. ఏమీ కొన్ను అనమాట. మళ్ళీ ఎక్కువ రేటుకు పెట్టి కొనేసావు అంటారు. అది ఆయన ఏదో డబ్బులు ఖర్చు పెట్టరు పిసినారితనం అని కాదండి, జాగ్రత్త, పిల్లల కోసం జాగ్రత్త అంతే. ఫ్యామిలీని చూసుకోవడం కోసం జాగ్రత్త, ఫ్యామిలీని ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలన్న జాగ్రత్త అంతేనండి. ఇంకా నేనైతే ఇంట్లో పనులన్నీ చేసుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళా కొడుకు స్నానం చేయించేసి చదివించడం కూడా అయిపోయింది. మళ్ళా కొడైతే వాకింగ్ చేస్తుంది. బయట అయితే కొంచెం లైట్గా వర్షం పడుతుందని చెప్పి ఇంట్లోనే వాకింగ్ చేయమన్నాను. మొత్తం ఆ పొడుగు నుంచి ఈ పొడుగుకి, ఈ పొడుగు నుంచి ఆ పొడుగుకి రౌండ్స్ అయితే వేస్తుంది అనమాట. ఒకటి రెండు అని లెక్క పెట్టుకుని మరీ రౌండ్స్ వేస్తుంది. ఇంకా మా లక్కోడు వాకింగ్ చేయడం అది అయిపోయిన తర్వాత నేనైతే కొన్ని సామాన్లు ఉంటే తోమేసుకున్నాను. ఇందాకైతే టైం లేదు, ఇంకా లక్కోడికి అది స్నానం చేయించడం అయిపోయింది. బయట వాకిళ్ళు తుడవడం అయిపోయిన తర్వాత ఇంకా సామాన్లు అయితే తోమలేదు. లక్కోడికి స్నానం చేయించేసి చదివించడం అది అయిపోయిన తర్వాత ఇంకా సామాన్లు తోముకుని అప్పుడు డిన్నర్ కోసం రైస్ అయితే పెట్టేశాను కుక్కర్లో. ఇంకా కూర అయితే ఏమి వండలేదండి, ఉదయం చేసిన కోడిగుడ్డు పొరుటు ఉందనమాట, ఇంకా అదే సరిపోయింది. మా లక్కోడికైతే భోజనం నేను చదివించక ముందే తినిపించేస్తానండి. స్నానం చేయించిన వెంటనే ఫస్ట్ అన్నం పెట్టేస్తాను. అన్నం పెట్టిన తర్వాత చదివించడం, తర్వాత ఎక్సర్సైజ్ చేయించడం అనమాట. ఎక్సర్సైజ్ అంటే వాకింగ్ లాంటివి సింపుల్ సింపుల్గా చేస్తుంది. ఇంకా మ్యాక్సిమం ఈ మధ్య అలసిపోతుంది, చదివించేటప్పుడే పడుకుంటుంది, కునుపాట్లు పడి కరెక్ట్గా చదువు కంప్లీట్ అయ్యేటప్పటికి ఇంకా నిద్రవుతుంది అనమాట. పక్కన అలా అక్కడే పడుకుని పడుకుంటుంది. ఇంకా మా లక్కోడైతే చక్కగా చదువుకుని వాకింగ్ చేసి పడుకుని పోయింది. మా ఆయన వచ్చిన తర్వాత మేము కూడా తినేసి ఫ్రెష్ అయిపోయి కొన్ని సామాన్లు ఉంటే తోముకొని అప్పుడు ఎడిటింగ్ ఏమైనా చేసుకోవాలంటే చేసుకుని వాయిస్ ఇచ్చుకుని కమెంట్స్కి రిప్లై ఇచ్చి పడుకుంటాను. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.